హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే ఈజీగా ఎటువంటి మసాలా పౌడర్లు లేకుండా, ఎటువంటి మిక్సీ పట్టకుండా ఈ యొక్క చేపల పులుసును ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక పెద్ద కళాయి తీసుకోవాలండి. అందులోని మూడు పెద్ద సైజు ఆనియన్స్ ఇలా గుండగా కోసుకొని కళాయిలో వేసుకోవాలి. అలానే రెండు టీ స్పూన్లు పసుపుని యాడ్ చేసుకోవాలి. అందులోనే గల్లుప్పుని ఒక రెండు స్పూన్లు గల్లుప్పుని యాడ్ చేసుకోవాలండి. అలానే నాలుగు స్పూన్లు కారంను కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. అలానే వన్ స్పూన్ వెల్లుల్లి పేస్టు, ఒకటిన్నర స్పూను అల్లం పేస్టు ఇందులో వేసుకోవాలి. అలానే నాలుగు స్పూన్లు ఆయిల్ కూడా ఇందులో యాడ్ చేయాలి. ఆయిల్ యాడ్ చేశాక ఒకసారి ఇవన్నీ కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చాలా గట్టిగా స్మాష్ చేస్తూ కలుపుకోవాలండి. అప్పుడే ఉప్పు, కారం, మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా ఈవెన్గా కలుస్తాయి. ఇలాగ గట్టిగా చేతితో స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా గుజ్జులాగా ముద్దగా తయారవుతాయి. కాబట్టి మీరు ఈ ప్రాసెస్ వన్ మినిట్ వరకు చేయడం మంచిదండి. అలా చేశాక మనము కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు అనేవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి చెరువు చేపలండి. ఇవి కేజీ పావు చేపలు పడ్డాయి మాకు. ఇవన్నీ కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. చేప ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు చేపలన్నీ కూడా ఇలాగా మనము సర్దుకోవాలి. ఇప్పుడు దీనిపైన మిరపకాయలు ఒక ఆరు నుండి ఏడు వరకు పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కోసి దీనిపైన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ కళాయితోని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ మీద పెట్టాక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఈ చేపల్ని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు దీనిపైన నేను ఉల్లికాయలు యాడ్ చేస్తున్నానండి. మీకు ఆడ ఉల్లికాయలు లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు. ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని ఇలాగా మరగబెట్టాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా మనకి పైకి తేలుతూ ఉంటుంది, ఉల్లిపాయల వాటరు. మనం ఇందులో టమాటా అయితే యాడ్ చేయలేదు. ఇందులోని ఒక జామ్ సైజ్ అంత చింతపండుని పిసికి పులుపు అంతా తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ముక్కలు మునిగే వరకు పులుపు వేసుకుంటే చాలండి. చేపలకి చేపలకి పులుపు, ఉప్పు, కారం కరెక్ట్గా ఉంటేనే చేపలు చాలా పర్ఫెక్ట్గా మనకు టేస్ట్గా కుదురుతాయి. దీని మీద కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడకబెట్టండి. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే మనము చేపల పులుసు ఎటువంటి మసాలా ముద్దలు లేకుండా ఈజీగా టేస్టీగా చిక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు కూడా ఎలా కుదిరిందో మాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అండి.
అంతేనండి, ఈజీగా చేపల పులుసు ఇంట్లోనే చేసేయచ్చు. Thanks for watching.